Hi friends, ఈరోజు బాలాజీ మార్బుల్ అన్నగారి ఇంటి వద్ద చంద్రంపేటలో కొత్తగా కడుతున్న బంగ్లాలో ఈ గ్యాస్ ఎల్పిజి గ్యాస్ లైన్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా కావాల్సిన వారు సంప్రదించగలరు. మా mobile number nine five double three double three double eight zero eight. ఈ చంద్రంపేటలో ఈ అన్నగారి ఇంటి వద్ద కిచెన్ నుండి బాల్కనీకి ఈ పైప్ లైన్ అయితే ఇచ్చినాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా ఎల్పిజి గ్యాస్ పైప్ లైన్ కావాల్సిన వారు మాకైతే కాంటాక్ట్ చేయగలరు. మా షాపు సిరిసిల్ల sampath enterprises. అన్నగారి షాప్ అయితే గోపాల్ నగర్లో మార్బుల్ బాలాజీ మార్బుల్ అని ఉంటుంది. Marbles, tiles, kitchen tiles, bathroom tiles and పాల రౌతు, నల్ల రౌతు అయితే ఈ అన్న దగ్గర అన్నీ లభించును. మీకు కావలసిన వారు అన్న దగ్గరికి అయితే వెళ్ళి సంప్రదించగలరు. బయట కన్నా తక్కువ రేటుకే ఇస్తారు. మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడగలరు. కొత్త వాళ్ళు నేర్చుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో చూస్తే మీరు చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఈ పై ఈ పైప్ లైన్ అయితే గోడ లోపల ఉండాలి, బయటకు వేస్తున్నాం. ఇప్పుడు ఈ గోడకు కటింగ్ పెట్టుకొని ఈ గోడని మొత్తం తొలిసి ఇదంతా కట్ పెట్టుకుని ఇదంతా తొలవాలి డ్రిల్ మిషన్ తోటి. ఇట్లా తొలవడం వల్ల మనకు అక్కడ గాలి తయారవుతుంది, మన పైపు లోపలికి వెళ్ళిపోతుంది బయట కనబడకుండా. మళ్ళీ ఈ తొలిసి మనం పైప్ లైన్ వేయడం వల్ల మీద టైల్స్ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు, ఏర్పడకుండా మంచిగా నీట్గా కాకపడుతుంది. ఇదంతా తొలిసిన ఇట్లా తొలవాలి. డ్రిల్ మిషన్ తోటి బయటకు అయితే హోల్ వేసిన, దీంతో ఇట్లా హోల్ వేయాలి బయటకి. ఇక్కడ నుండి అటు ఆర్పార్ బిట్టు పెద్ద పెద్దది బిట్టు తీసుకోవాలి, బయటకు వేయాలి. బయటకు వేయడం వల్ల ఆ గోడ లోపల ఉండాలి, మనకు అటు దిక్కు వస్తుంది, మనకి బయటకు ఏర్పడకుండా ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి మనం ఫిట్టింగ్ చేసుకోవడం వల్ల జీవితాంతం ఉండిపోతుంది. మధ్యలో మధ్యలో ఊరికే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు ఇవి. అందుకొరకే ఈ పైప్ లైన్ అందరు వేస్తున్నారు. మళ్ళీ ఈ సిలిండర్లు కూడా ఊరికే మనకు మీదకి మోసుకురావడం, ఊరికే ఇది టైల్స్ మీద పెడితే మరకలు పడడం ఇలాంటివి ఏమి ఉండవు. ఏదున్నా కూడా మనం బయట పెడతాం కనుక మనకు మార్బుల్ కానీ టైల్స్ కానీ నీట్గా ఉంటాయి, ఖరాబ్ కాకుండా ఉండిపోతాయి.
ఎవరి టైం వాళ్ళకే ఉంటుంది ఏదైనా మిషన్తోనే పోసింది.
మా వైర్ ఇక్కడ దాకా అందక దాంతో జాయిన్ చేసి మనం ఇదంతా ఫిట్టింగ్ చేయడానికి ఈ కాపర్ పైపు, ఈ కాపర్ పైపుకి ఎల్బో అనేది మనం వెల్డింగ్ చేసుకోవాలి. ఈ వెల్డింగ్ చేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ దీన్ని దీనికి ఇక్కడ బ్లూ కలర్ పైప్ ఉన్నది, ఆ పైపుని తీసుకొని మళ్ళీ దానికి మంచిగా నీట్గా ఉండడం కొరకు ఆ టేప్ వేసుకొని దాన్ని ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు నేను వెల్డింగ్ చేస్తున్నా గ్యాస్ లీకేజ్ లేకుండా. ఇలా ఇలా ఈ పైపును మళ్ళీ కట్ చేసుకొని దానికి ఎక్కించుకొని టేప్ వేసుకోవాలి ఊడిపోకుండా. ఇది ఇట్లా వేసుకుంటే మనకు నీట్గా ఉండిపోతుంది, చాలా లైఫ్ కూడా వస్తుంది. కాపర్ పైప్ కనుక ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉండవు. ఒక్కసారి ఫిట్టింగ్ చేసినామంటే లైఫ్ టైం ఉన్నట్టే. పైప్ ఇటు దిక్కు బయటకు తీసుకొని ఇక్కడికి కావాల్సినంత అక్కడికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ కూడా గోడ లోపలికి మనం ఫిట్టింగ్ చేసినాం. ఇది కూడా ఒక మార్బుల్ను కటింగ్ చేసిన గోడ లోపలికి. ఇక్కడ ఇప్పుడు కావాల్సినంత పైపును ఎంత కావాలనే అంత తీసుకున్న లెంత్ అనేది కావాల్సినంత పైపు మళ్ళీ కటింగ్ చేసుకుంటున్నా. ఇది ఎంత పైపు కావాలో అంత పైపు కట్ చేసుకుంటున్నా. దీంతో కటింగ్ చేసుకోవాలి, కటర్ మిషన్ తోటి కటింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇటు దిక్కు కూడా ఎల్బో పెట్టుకొని గ్యాస్ వెల్డింగ్ చేయాలి, లీకేజ్ కాకుండా ఉండిపోతుంది. ఇది ఇక్కడ మళ్ళీ నౌజల్ వస్తుంది, నౌజల్కి మనం పైపు ఫిట్టింగ్ చేసుకోవడానికి కొరకు. ఇక్కడ కూడా ఎల్బోకి గ్యాస్ వెల్డింగ్ చేసిన. ఇది ఈ అన్నగారి ఇంటి వద్దనే మనం ఇప్పుడైతే ఈ గ్యాస్ పైప్ లైన్ చేసింది. టోటల్ ఫిట్టింగ్ అన్నగారి షాపు వద్దకు వెళ్ళండి. అందరికీ తక్కువ రేటుకి అయితే మార్బుల్స్, టైల్స్ అన్నీ తక్కువ రేటుకే ఇవ్వబడును. గ్యాస్ వెల్డింగ్ చేసుడు అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నీట్గా ఉండడం కొరకు మళ్ళీ పైపు మనం తీసిన పైపును మళ్ళీ కటింగ్ చేసుకొని మళ్ళీ దానికి ఎక్కించి టేప్ అయితే చుడుతున్నా. చుట్టుకోవడం వల్ల మనకు మంచిగా నీట్గానే అయితే ఉంటుంది.
గిల్ల గిల్ల ఈ దుకాణంలో ఏమున్నా సరే కానీ ఇక్కడ మిగిలిపోయిన బాక్సులు ఉంటే అవి ఆయన ఏ గిల్ల దొరికిరా పోయినా పోయినాడు నేను మామూలుగా.
నీట్గా ఉండడానికి టేప్ అనేది చుట్టుకోవాలి. చుట్టుకొని నౌజల్కు టెఫ్లాన్ టేప్ చుట్టి మళ్ళీ ఈ ఎల్బోకి ఎక్కించుకోవాలి. పానాలు రెండు పట్టుకోవాలి, ఎందుకంటే గట్టిగా దింపుతూ ఉంటే బెండ్ అవుతాయి. బెండ్ కాకుండా ఉండాలంటే రెండు పానాలు పట్టుకోవాలి. నౌజల్ అక్కడ మంచిగా టైట్ చేసి ఎల్బో తీసుకొని ఎల్బోకి టెఫ్లాన్ టేప్ చుట్టి లీకేజ్ కాకుండా మంచిగా ఫుల్ టైట్ చేసుకోవాలి. అందులో లోపల ఒక ఎల్బో ఉంటుంది, ఆ ఎల్బోకి మళ్ళీ ఎల్బో ఈ ఎల్బో మంచిగా టెఫ్లాన్ టేప్ చుట్టి ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ గేట్ వాల్ ఫిట్ చేసుకోవాలి. ఇది గేట్ వాల్ ఇది ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. ఇది ఇక్కడ చెకప్ చేసిన లీకేజ్ లేకుండా ఫుల్ సక్సెస్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ లాస్ట్ కూడా చెకప్ చేసిన ఇక్కడ కూడా ఏం లీకేజ్ లేదు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.